హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో మంగళవారం లోకమాన్య బాలగంగాధర్ తిలక్ జయంతి వేడుకలను ఖనిలో ఘనంగా నిర్వహించారు. సందర్భంగా పలువురు మాట్లాడుతూ భారతదేశ దాస్య శృంఖలాలను ఛేదించేందుకు స్వరాజ్యమే నా జన్మ హక్కు అనే నినాదంతో స్వాతంత్ర సంగ్రామం కోసం బాలగంగాధర్ తిలక్ తన జీవితాన్ని ధారపోశారని తెలియజేశారు. అంటరానితనంతో కొంతమందిని స్వతంత్ర పోరాటం నుండి దూరం చేయడానికి కుట్రలు చేస్తున్నటువంటి సమయంలో సామూహిక గణేష్ ఉత్సవాల పేరిట అందరినీ ఒక చోట కలిపి స్వాతంత్ర ఉద్యమానికి హిందూ సమాజాన్ని చైతన్యం చేసి ముందుకు నడిపిన మహానీయుడని కొనియాడారు. బాలగంగాధర్ తిలక్ ఆలోచనల ఫలితంగానే ఇప్పటికీ కూడా గణేష్ సామూహిక ఉత్సవాలు కొనసాగుతున్నట్లు చెప్పారు. స్వాతంత్ర సమరయోధుడు అయినటువంటి బాలగంగాధర్ తిలక్ జయంతి ఉత్సవాలను ప్రభుత్వం అధికారికంగా నిర్వహించకపోవడం పట్ల విచారం వ్యక్తం చేశారు.
లోకమాన్య బాలగంగాధర్ తిలక్ గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో వారికి నివాళులర్పించడం జరిగింది. స్వరాజ్యం నా జన్మ హక్కు అని నినదించిన మొట్టమొదటి వ్యక్తి బాల గంగాధర్ తిలక్ గారు. ఆ రోజు బ్రిటిష్ వారు అంటరానితనాన్ని ఆ కులాల పేరుతో విభజించి ప్రయత్నం చేస్తుండగా సామూహిక గణేష్ ఉత్సవాల ద్వారా హిందూ యువతనంతా ఒక తాటికి తీసుకొచ్చి, హిందూ యువకులందరినీ ఒక దగ్గర తీసుకొచ్చి హిందూ సమాజాన్ని ఏకం చేసి ఈ గణేష్ ఉత్సవాలు నిర్వహించిన గొప్ప వ్యక్తి బాల గంగాధర్ తిలక్ గారు. ఆ తిలక్ గారిని ఈరోజు ప్రభుత్వము అధికారికంగా నిర్వహించలేకపోతున్నది, విస్మరించింది. వారి యొక్క త్యాగాన్ని, వారి యొక్క గొప్పతనాన్ని విస్మరించింది. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం హిందూ ఉత్సవ సమితి నుంచి వెళ్ళి, బాల గంగాధర్ తిలక్ గారి యొక్క జయంతిని అధికారికంగా నిర్వహించాలి. అలాగే ఎక్కడెక్కడైతే బాలగంగాధర్ తిలక్ గారి విగ్రహాలు ఉన్నాయో వాటిని ఖచ్చితంగా శుభ్రపరచాలి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ విగ్రహం చూస్తున్నట్టే కింద మొత్తం చెత్త చెదారం, కనీసం విగ్రహాన్ని పట్టించుకున్న పరిస్థితి లేదు. మున్సిపల్ అధికారులకు మేము ఒకటే కోరుతున్నాం, ఈసారి వచ్చేసరికైనా ఈ యొక్క విగ్రహాన్ని అతి సుందరంగా ఉండాలని ఉంచాలని హిందూ ఉత్సవ సమితి డిమాండ్ చేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో హిందూ ఉత్సవ సమితి కన్వీనర్ ఐతరాజు, దుససాయి, భాస్కర్, చల్లా నవీన్, చింతల ఉమా, నరేష్, సోను, నివాస్, భారత్, సురేష్, దిగంబర్, అజయ్, చిర్ర ఆంజనేయులు, అరుణ్ తదితరులు పాల్గొన్నారు.